మీరు నేను మనమైతే ఏం ఆలోచిస్తామంటే, లోకంలో ఉన్న దుర్మార్గులందరూ బాగానే ఉన్నారు, పాపాత్ములందరూ బాగానే ఉన్నారు, మర్డర్లు చేసిన వాళ్ళందరూ, రేపులు చేసిన వాళ్ళందరూ, కొంపలు కూల్చిన వాళ్ళందరూ, దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకున్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు, స్వేచ్ఛగానే తిరుగుతున్నారు. నాలాంటి నీతిమంతుడు పరిశుద్ధుడికైనా ఇట్లాంటి శ్రమలు అని మనల్ని మనమే దిగజార్చుకుని మాట్లాడతాం. లోకంలో ఉన్న వాళ్ళని చూసి మత్సరపడుతూ, నేను నీతిమంతుడిని, నేను భక్తుణ్ణి, నేను ప్రభువుని కలిగి ఉన్నవాణ్ణి, నాకేనా ఇట్లాంటి శ్రమలో? లోకంలో పాపాత్ములు, దుష్టులు, నీచులు వాళ్ళందరూ బాగానే ఉన్నారు కదా, నాకేనా ఈ బాధలో అని తెగ మత్సర పడిపోతాం, కృంగిపోతూ ఉంటాం. కానీ యోసేపుకు ఒకటి తెలుసు, నేను నా దేవుని చిత్తానుసారంగా పిలువబడిన వాణ్ణి, మేలు కలుగు నిమిత్తం సమస్తము నా దేవుడు సమకూడి జరిగిస్తున్నాడు. ఈ గ్రహింపు ప్రతి ఆత్మీయుడికి ఉండాలి.